హాయ్ సంటంలో ఈరోజు మేము గజ్జికాయలు అయితే తయారు చేసుకున్నాం. కేజీ పిండికి 4 అయితే కొబ్బరికాయలు కొట్టి ముక్కల కింద కోసుకుని మిక్సీలో వేసుకుంటున్నాను. ఇలా ముక్కలు అయితే కోసేసుకున్నాము. ఈ ముక్కలు తీసుకుని మిక్సీలో వేసుకుని మెత్తగా పట్టుకోవాలి. మిక్సీ అయితే మెత్తగా పట్టేసుకున్నాను. ఇలాగా పొయ్యి మీద మూకుడు పెట్టి ఇది దోరేపుగా వేయించుకోవాలి. మూకుడు అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నా. ఇందులో కొబ్బరి వేసి వేయించుకోవాలి. మిక్సీ పట్టుకున్న కొబ్బరి అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. పక్క పొయ్యి మీద ఒక పావు కేజీ వేరుశనగ గుళ్ళు కూడా పెట్టుకుని వేయించుకోవాలి. కొబ్బరి అయితే దోర ఏపులో వేగింది, కట్టేసుకుంటున్నాం. వేరుశనగ గుళ్ళు కూడా ఏగిని కట్టేసుకుంటున్నాం. ఏగిన కొబ్బరి అయితే బేసనీలో పోసేసుకున్నాం. ఇప్పుడు అదే మూకుట్లో బొంబాయి రవ్వ అరకిలో పోసుకుని వేయించుకోవాలి ఎర్రగా. ఏపుడు శనగపప్పు కొద్దిగా వేయించుకోవాలి. కొద్దిగా వేపుకుంటే సరిపోద్ది. ఇది నూక అయితే వేగిపోయింది. కొబ్బరిలో పోసేసుకుంటున్నాయి. కొబ్బరిలో నూక అయితే పోసేసుకున్నాను. బెల్లం పంచదార ఇందులో వేసుకోవాలి. కొబ్బరి పూర్ణంలోనూ అరకిలో పంచదార పోసుకోవాలి. వేయించుకున్న కొబ్బరిలోను అరకిలో బెల్లం మెత్తగా కోరుకుని వేసుకోవాలి. వేయించుకున్న ఏపుడు శనగపప్పు కంగమంగ మిక్సీ పట్టుకుని కొబ్బరిలో పప్పు ఇలాగైతే నలిగింది. వేయించుకున్న వేరుశనగ గుళ్ళు కంగామంగ మిక్సీ పట్టుకుని పూర్ణంలో కలుపుకోవాలి. ఇలా అయితే వేగింది. ఇందులో 10 లాలిక్కాయలు మెత్తగా చితగొట్టుకుని పూర్ణంలో కలుపుకోవాలి. ఈ కొబ్బరి పూర్ణంలోనైతే లాలిక్కాయ పొడి కలుపుకోవాలి. ఇందులో రుచికి తగ్గ నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. గజ్జికాయల్లోకి అయితే పూర్ణం రెడీ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో గజ్జికాయలు చూద్దాం. పూర్ణం అయితే రెడీ అయిపోయింది.